చాలా నిష్టగా నడుపుతున్నాను. ఉదయం లేచేది మొదలు శివభక్తి లేకపోతే విష్ణు భక్తి, రామభక్తితో నేను గడుపుతున్నాను. అయినా నాకు ఈ బాధలు వస్తున్నాయి, ఈ అనారోగ్యం వస్తుంది అని అంటూ ఉంటారు నాతో. దానికి కారణం ఒకసారి పరిశీలించుకో. నీవు ప్రతిరోజు ఇంటర్మీడియట్ టైంలో నువ్వేం చేసావు, 7th class టైంలో నువ్వేం చేసావు, ఆవిటికి అడ్డడ్డకి తిరిగితే సంక్రాంతికి ఏమవుద్ది? ఏముండదు. యవ్వనంలో ఇంద్రియాన్ని మనం శరీరానికి పట్టించకపోతే 40 దాటిన తర్వాత వంగిపోతాయి ముడుకులు, 50 దాటిన తర్వాత ఇంకంతే, ముసలితనమే ముసలితనం వస్తుంది. ఒకవేళ బ్రతికున్నా సరే నిర్జీవంగా బతుకుతాం. ఒంగోని లేవలేము, కూర్చుంటే లేవలేము, కూర్చొని ఒక 10 నిమిషాలు సేపు భోజనం చేయలేము. ఎందుకు ఇలా వస్తుంది అంటే మన జీవన తాలూకా శైలి బాగులే. మనము నిజంగా మానవులము సంతోషంగా ఆనందంగా జీవించడానికి కొరకు మనం వచ్చాము, అనుభవించడానికి వచ్చాము. ఎన్నో జన్మల పుణ్యము ఈ మానవ జన్మ వచ్చి నువ్వు అనుభవించని పంపించాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? అనేక విధాలుగా అన్నీ తెలుసును, నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఉంటూ తెలివి తక్కువ పనులు మనం చేస్తున్నాం. ఎందుకంటే తెలివి లేని జీవులు కూడా అవి ఏ సమయంలో ఎలా ఉండాలో అవి ఉంటాయి. తెల్లవారు లెగ్గానే ఎన్ని నీళ్ళు తాగాలో అన్ని నీళ్ళు త్రాగుతుంది. చిన్న తాడేసి కట్టిస్తే ఆ ఆవు అలాగే ఉంటుంది. మనం గడ్డేస్తే తిని తెల్లని పాలిస్తుంది. మనం మన సేవకులు పెట్టుకున్నాం అనుకోండి, ఎవరినైనా ఓ 10,000 15,000 ఇచ్చి, అమ్మాయి పెళ్లిలో అడవాడిగా ఉండి ఆయనకి ఏదైనా సత్కారం చేయలేకపోతే ఆ వచ్చే దగ్గర నుంచి ఆ మర్నాడు నుంచి వాడి మనసు మారిపోద్ది. విశ్వాసం ఉండాలి కదా వాడికి. అయ్యో యజమాని చుట్టాలందరూ వచ్చారు కాబట్టి అందులో నాకు సరిగా చేయలేదు, చుట్టాలు ఉన్నారని అనుకోవాలి కదా. ఉండదు. అంటే ఉన్నవి లేనివి వాళ్ళకి వీళ్ళకి చెప్పడం చేస్తుంటారు. అలా ఏ జీవులు చేయవన్నమాట. ఇలాగా యజమాని గురించి తప్పుడుగా చెప్పడం, ఒకవేళ పై పొజిషన్లో ఉంటే కిందోళ్ళని అణిసిపెట్టి ఉంచడం. ఆహారము, నిద్ర, భయము. మనకి పెద్దవాళ్ళు చూస్తే భయమే, మిగతా జీవులకు కూడా భయమే. ఒక ఆవు ఉంది, మేక ఉంది, కర్ర పట్టుకుని వెళ్తే అయ్యో కొట్టేస్తుందేమని భయపడుతుంది. మరి ధర్మోహితేషో అధికో విశేషో ధర్మేణ హీన పశుభిః సమాన. ధర్మం ఒక్కటి విశేషంగా ఆశ్రయించాలి మనం. ధర్మం అంటే ఏంటి? యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధిశ్చ ధర్మ. మామూలుగా మనం చెప్పుకుంటుంటామండి, ధర్మం అంటే మనకి ఏదైనా కాస్త మనం తినగా మనకు పుష్టిగా ఉంది, కొద్దిగా మిగిలి ఉంది, పైసలు దానం చేద్దాం, లేదా బట్టలు దానం చేద్దాం, ఇది దానం అనుకుంటుంటాం. ఇది ఏమవుద్దంటే గొప్పల కోసం కూడా దానం చేస్తూ ఉంటాం. కానీ ఆ విధంగా చూస్తే చెట్లతో మనం పోల్చుకుంటే, భూమితో మనం పోల్చుకుంటే, నదితో మనం పోల్చుకుంటే మనం చేసిన దానం ఎంత? మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు, మన ఋషులు చేసినటువంటి సేవను ఒక్కసారి ఆలోచిస్తే మనం చేసింది ఎంత? మనం ఎంత చేసినా చిన్నదే. ఇప్పుడు ఆ రోజు పతంజలి మహర్షి యోగ సూత్రాలు కనుక రచించకుండా ఉంటే మనకు తెలిసేదా? ధ్యానం, ధ్యానం, ధ్యానం అంటున్నాం. ధ్యానానికి సరైన నిర్వచనం మనకు తెలియదు. ఆయన చెప్పాడు. కణాద మహర్షి వైశేషిక దర్శనంలో చెప్పాడు, యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తులను నిరోధించాలి. నిరోధించడము జరుగుతుందా? ఆ నిరోధించడానికి మూల సూత్రము శ్వాస ప్రశ్వాసల గమనము. గీతలో శ్రీకృష్ణుడు కూడా అహం వైశ్వ అపానే జుహోతి ప్రాణం ప్రాణే అపానం తథాపరే ప్రాణాపాన గతిరుద్వ ప్రాణాయామ పరాయణ అని 4వ అధ్యాయంలో 29వ శ్లోకం. జ్ఞానయోగం అది. పనికొస్తుందని ఈ శ్వాస ప్రశ్వాసాలు గమనించమని చెబితే మనం ప్రయత్నం చేస్తున్నాం. ధ్యానం కోసమని ప్రయత్నమే ఇదంతాను. నిజంగా.